వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
Nagnath గారు, రాహుకేతులు మనిషి మనుగడకి అభివృద్ధికి అవరోధాలు అంటారు, ఇది నిజమేనా?
రాహు అంటే ఏంటో తెలుసా మీకు? రాహు అంటే కేతు అంటే కలియుగానికి.
Nagnath గారు, రాహుకేతులు సంతాన ప్రాప్తి లేకుండా చేస్తాయి అంటారు, నిజమేనా?
రాహుకేతువులు దేనికి సిగ్నిఫికెన్స్ అంటే మనిషిలో ఉన్నటువంటి
Nagnath గారు, ఇప్పుడు రాహుకేతుల ప్రభావం వల్లే పొలిటికల్ అండ్ ఫైనాన్షియల్ స్కామ్స్ జరుగుతాయి అంటారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
దుర్మార్గపు ఆలోచనలు, కాన్స్పిరసీస్, చీటింగ్ ఇవన్నీ కూడా
రాజకీయ హోదా, ఆధ్యాత్మికత, మోక్షము, వైరాగ్యము ఇలాంటివన్నీ కూడా రాహుకేతు వల్లే సంభవిస్తాయంటారా?
అనుభవం ఉన్న ఏ జ్యోతిష్యుడని అడగండి, కానీ రాహుకేతువుల యొక్క ప్రభావం మనిషి జీవితంలో కేతువు వల్ల ఏంటంటే అదే వ్యవహార శైలిని అధిగమించలేక, గెలవలేక.
Nagnath గారు, మరి Dhanussu రాశి వారిపై ఈ rahu ketu ప్రభావం ఎలా ఉంటుందంటారు? అంటే సానుకూలంగా ఉందా అండ్ ప్రతికూలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. హర్షిణి గారు, ధనుర్రాశి వాళ్ళకి తృతీయ భాగ్యాధిపతి అంటే తృతీయ భావంలో భాగ్యస్థానంలో ఈ రాహుకేతువుల యొక్క సంచారం పద్దెనిమిది నెలలు సుమారు.
ఉమ్, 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 ఉమ్,
తృతీయ భావం అంటే వీళ్ళకి వీళ్ళ రాశి నుంచి కుంభరాశిలో ఉంటాడు, అంటే ధనుర్రాశి నుంచి కుంభరాశిలో ఉంటాడు. భాగ్యస్థానం అంటే నైన్త్ హౌస్. సో భాగ్యస్థానంలో కేతు ఉంటాడు. సో వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మంచి టైం ఇది వీళ్ళకి. సో వీళ్ళ మనకు జనరల్గా జనరల్గా మనకి సర్వసాధారణంగా ఏం కనిపిస్తుంది సమాజంలో అంటే కోడలికి ఎప్పుడు కూడా అత్తగారింట్లో ప్రొటెక్షన్ ఫీల్ కాదు, అవునా?
ఉమ్,
అత్తగారి నుంచి రావాల్సినటువంటి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కానీ, లేకపోతే మిగతా కోడలతో పాటు ప్రాపర్టీ షేరింగ్, వాళ్ళకి ఇచ్చారు మాకు తక్కువ ఇచ్చారు, ఈ విభేదాలు మీరు ఎప్పుడూ వింటూనే ఉంటారు సమాజం.
ఉమ్, ఉమ్. అవును అవును.
వీళ్ళకి మే మాసం నుంచి చెక్ చేసుకోండి ధనుర్రాశి వాళ్ళకి, వీళ్ళకి ప్రొటెక్షన్ అన్నది వీళ్ళకి వీళ్ళ సరౌండింగ్ నుంచి వీళ్ళకి ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఉమ్,
ముఖ్యంగా అది financial protection and emotional protection.
Okay.
Emotional అంటే పెళ్లి తర్వాత అయితే కోడళ్ళకి పెళ్ళికి ముందు అన్నప్పుడు పేరెంట్స్ ఒకవేళ వీళ్ళకి ఆర్థికంగా నేను ఫారెన్ వెళ్ళి చదువుతాను, లేకపోతే ఎక్స్పెరిమెంట్ చేస్తాను, వేరే స్టేట్కి వెళ్తాను, లేదా వేరే స్టేట్కి వెళ్ళి ఉద్యోగం చేస్తాను, ఇట్లాంటి వాటికి కొంచెం విముఖంగా ఉన్నటువంటి పేరెంట్స్ ఉంటారు తెలుసు కదా, ఇష్టపడరు, ఎందుకు అనవసరం కాదని చెప్తారు, లేదా పూర్తి స్థాయిలో వీళ్ళ మీద కాన్ఫిడెన్స్ లేనటువంటి కుటుంబం ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళకి ఈ మే మాసం నుంచి, మే ట్వంటీ ఫస్ట్ నుంచి వాళ్ళకి ఎయిటీన్ మంత్స్ వరకు సుమారు వాళ్ళకి అది అనుకూలంగా ఉంటుంది. సో వీళ్ళకి కావాల్సినటువంటి ఒక కంఫర్ట్ ఫ్యామిలీ ఎమోషనల్ జోన్ వీళ్ళకి ఎస్టాబ్లిష్ అవుతుంది. అది దేని వల్ల అవుతుంది అంటే రాహు వల్ల అవుతుంది. ధనురాశి వాళ్ళ గురించి నేను చెప్పినటువంటి పర్యాయ పదం మీరు గుర్తుందా? మర్చిపోయారు.
మర్చిపోయాం, చెప్పండి.
ధనురాశి వాళ్ళకి ధ్యాన రాశి అని పెట్టారు. ఓకే, ఓ ధ్యాన రాశి అంటే ఏంటంటే వాళ్ళు చేసే ప్రతి పనిలో చాలా నిజాయితీ, అంకిత భావం ఉంటుంది.
అవును. ధ్యాన రాశి.
అంటే పూర్తిగా వాళ్ళు అందులో ఇమిడిపోతారు. సో అంత సంపూర్ణ చైతన్యంతో చేసే పని మనకి ఇవాళ సక్సెస్ రాకపోవచ్చు, ఇవాళ ఇమీడియట్గా రిజల్ట్ రాకపోవచ్చు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క అంకిత భావం ఉంటుంది చూడండి, అది ప్రకృతితో కలిసిపోతుంది. అంటే బాడీ, మైండ్ అండ్ ఎమోషన్, ఈ మూడు ఎప్పుడైతే మీరు ఒక ఒక స్థితికి వచ్చినప్పుడు మీరు వర్క్ చేస్తారో అప్పుడు ప్రకృతే పరవశిస్తుంది అని చెప్తారు. అంటే అర్థం ఏంటి? ప్రకృతి కూడా మీకు సూచన ఇస్తుంది అని అర్థం సక్సెస్కి. సో కాబట్టి వీళ్ళకి ఆ పూర్తి చైతన్యంతో వీళ్ళు పనిచేస్తారు కాబట్టి మీరు ఇవాళ చేసిన పనికి ఫలితం ఈ రోజే వస్తుందని ఏం లేదు. అర్థమైందా? Rahu can delay delay your performances, but he will not deny. అంటే మీరు చేసేటువంటి పని అప్పుడు అప్పుడు మీకు ఫలితం రాకపోవచ్చు, కానీ ఈ గడుస్తున్నటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో వీళ్ళు అంతకుముందర చేసినటువంటి performances are definitely protected and recognised. ఎలా అంటే వీళ్ళకి కుటుంబం నుంచి ఆర్థికంగా ఫస్ట్ వీళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది.
ఓకే.
అంటే పేరెంట్స్ నుంచి కావచ్చు, ఒకవేళ పెళ్ళైన ఆడవాళ్ళకి అత్తమామలు నుంచి జరిగేటువంటి ఆస్తి వీళ్ళకి ప్లస్ పాయింట్ అవ్వచ్చు. అది కూడా ఎట్లా అంటే వీళ్ళకి మోస్ట్ డిఫికల్ట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మనకు చాలా హ్యాండ్ టు మౌత్ లైఫ్ వచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి, చాలామందికి వాళ్ళు స్ట్రగుల్ అయ్యి ఫైనాన్షియల్ లాస్లో ఉండి లేకపోతే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేక అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఈ యొక్క పద్దెనిమిది నెలలు is very very useful.
Okay.
So చాలా ప్రొటెక్టివ్ ఉంటుంది. అట్ the same time భాగ్యస్థానం, భాగ్యస్థానం అంటే మీకు ఇందాక కూడా ఒక రాశికి చెప్పాను. ఏ రాశికి చెప్పాను? మీకు మిథున రాశి వాళ్ళకి చెప్పాను. ఏంటి? Traditional values. So ఈ ట్రెడిషనల్ వాల్యూస్ని వీళ్ళు పాటించడం, ట్రెడిషనల్ వాల్యూస్లో ఉండడం, అంటే ఫ్యామిలీకి వ్యతిరేకంగా వెళ్ళకపోవడం, ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేయడం, ఇటువంటివన్నీ కూడా వీళ్ళకి పాసిబిలిటీస్ ఉంటాయి. ఇదే వాళ్ళు గమనిస్తారు. అంటే వీళ్ళ ఎబిలిటీకి మించినటువంటి పోకడలు వీళ్ళకు ఉండవు. వీళ్ళ ఎబిలిటీని వీళ్ళు ఎక్స్క్యూజ్ చేసి, అంటే వీళ్ళు వీళ్ళ ఎబిలిటీని కూడా వీళ్ళు ఎక్స్క్యూజ్ చేసుకొని లేకపోతే పక్కన పడేసి తల్లిదండ్రులకు రాంగ్ ప్రొజెక్షన్ ఇచ్చేటువంటి లక్షణాలు ఉండవు. వీళ్ళు ఏం పని చేసినా కానీ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు చేయగలిగే పని కన్నా తక్కువ చెప్పుకుంటారు. ఇది వీళ్ళ Minus point.
ఓకే.
అంటే ట్రెడిషనల్ వాల్యూస్ని పాటించడం వల్ల చాలా మటుకు కూడా ఇంట్లో వాళ్ళని హర్ట్ చేయకుండా, ఇది అబ్సల్యూట్లీ ఫ్యామిలీ మేడం, ఫ్యామిలీకి రిలేటెడ్ అని I'm talking about.
హ్మ్.
మీరు తల్లిదండ్రుల్ని కన్విన్స్ చేస్తారు తప్ప తల్లిదండ్రులు తల్లిదండ్రుల్ని ఛాలెంజ్ చేయడమో లేకపోతే తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మాట్లాడడం అనేటువంటి జరగదు.
ఓకే.
ఇదే వీళ్ళకి ఇప్పుడు స్ట్రెంథనింగ్ పాయింట్.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి భాగ్యస్థానం అంటే ఒక రకంగా చెప్పాలంటే భాగ్యస్థానాన్ని పితృస్థానం అని కూడా అంటారు. అంటే తండ్రి నుంచి దొరికేటువంటి సహకారం ఇప్పుడు ఈ ధనురాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఫాదర్ నుంచి మోర్ మోర్ సపోర్ట్.
ఓహ్! హ్మ్.
మదర్ నుంచి వచ్చేటువంటిది వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. అంటే తల్లి యొక్క గైడెన్స్ కానీ మారల్ సపోర్ట్ కానీ ఇవి ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి రాహుకేతుల వల్ల. సో ఇది కొంత వీళ్ళకి అడ్వర్స్ ఇంపాక్ట్ కూడా ఉంటుంది, మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి రాహుకి కేతుకి అని చెప్పారు కదా.
హ్మ్.
సో వీళ్ళు ఒక్క విషయాన్ని గమనించాలి ఏంటంటే వీళ్ళు ఏదన్నా విషయంలో వీళ్ళు అడ్వెంచరస్గా రిస్క్ తీసుకొని వెళ్ళేటువంటి టైం ఇది. మే నుంచి మొన్న మే గడిచిన మే మాసం నుంచి వీళ్ళు కొంత పూర్తి స్థాయి అవగాహన లేకుండా చేసేటువంటి అవకాశం ఉంటుంది.
హుహు. హ్మ్.
వీళ్ళు చేసేటువంటి ప్రాజెక్ట్స్ లేదా వీళ్ళు ప్రాజెక్ట్ మీద వీళ్ళు చేసే వర్క్ ఏదైతే ఉంటుందో దాని మీద పూర్తి స్థాయి వీళ్ళు వర్క్ చేయడం అన్నది కొంత వీళ్ళలో కేర్లెస్నెస్ అని చెప్పొచ్చు ఎవరు వీళ్ళకి.
ఓకే.
సో దానివల్ల కొంత వీళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఎక్కువ అంటే ఇప్పుడు వంద రూపాయల కోసం మీరు వెయ్యి రూపాయలు కష్టపడినట్టు ఉంటుంది చూడండి, అటువంటి అంటే అనవసరమైనటువంటి ఫిజికల్ మెంటల్ ఎనర్జీ బర్న్ అవుతుంది వీళ్ళకి.
హ్మ్. ఓహ్!
అయినప్పటికీ కూడా వీళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏముంటుందంటే ఈ twenty eighth November twenty eighth November నుంచి వీళ్ళకి మళ్ళా ఎఫెక్టివ్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఒకవేళ మే మాసం నుంచి ఒకవేళ ఇప్పుడు ఈ గడుస్తున్నటువంటి ఈ నవంబర్ మాసంలో చూసుకుంటే మెయిన్ వీళ్ళకి మైనస్ పాయింట్ మాత్రం ఖచ్చితంగా అక్టోబర్ సెప్టెంబర్ అక్టోబర్ అయింటొచ్చు.
హ్మ్.
సెప్టెంబర్ అక్టోబర్ వీళ్ళకి కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి వీళ్ళకి మళ్ళీ అనుకూలమైనటువంటి దశ స్టార్ట్ అవుతుంది వీళ్ళకి, ఎవరికి ధనురాశి వాళ్ళకి.
ఓహ్! హ్మ్.
సో కేతు యొక్క లక్షణం కూడా ఏంటి వీళ్ళకి డిటాచ్మెంట్. సో వీళ్ళకి డిఫాల్ట్ డిటాచ్మెంట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ధనురాశి వాళ్ళు ఎప్పుడు రెడీగా ఉంటారు. వాళ్ళు ఆయన తిట్టడం అనుకోండి, ఏంటి ఉంటావా వెళ్ళిపోతావా, నేను వెళ్ళమంటావా, బ్యాగ్ తీసుకుని రెడీ ఉంటారు.
హ్మ్. అయ్యో!
అర్థమైందా?
ఓకే.
అంటే అలా అంటారు అంతే.
ఎళ్ళరు.
Emotionally not detached, situationally and out of aggression.
<laughs> Okay. Just dialogues. Okay.
కోపం వంద సార్లు క్షమించే లక్షణం ఎవరికైనా ఉందంటే అది వీళ్ళకే ఉంటుంది.
హ్మ్. ఓహ్! గ్రేట్.
ధనురాశి వాళ్ళకి ఎన్ని తప్పులు చేసినా వాళ్ళ కుటుంబాన్ని వదులుకోలేరు.
హ్మ్.
ముఖ్యంగా ధనురాశిలో పుట్టిన వాళ్ళు ఒకళ్ళ అక్క ఉందనుకోండి, కింద ముగ్గురు అన్న అన్నదమ్ములు అక్కచెల్లెలు ఉన్నారనుకోండి, వాళ్ళకి దేవుడు ఉన్నట్టే ఇంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కష్టపడి ఉద్యోగాలు చేసి ఇక సినిమా పాత సినిమాలో తెలుసు కదా, అన్ని కష్టాలు పడి ఫ్యామిలీని పోషించి అన్ని అన్నీ చేసుకోండి అన్నీ చేసుకోండి.
<chuckles> అంతులేని కథ. అంతులేని కథ. జయప్రద.
మీరు సుజాత జయసుధ సినిమాలు అన్నీ తీయండి, కుటుంబం కోసం సర్వ త్యాగం చేసి వాళ్ళకి లాస్ట్లో ఒక్కళ్ళే ఒక ఒక రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే ఎండుటాకులు, బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక సాంగ్ వస్తుంటుంది, ఎంత పెద్ద కళ్ళజోడు పెట్టుకుని ఉంటారు.
<laughs> ఎళ్ళిపోతుంటారు. అవును. <chuckles> అవును.
సో ఒక రకంగా చెప్పాలంటే ఒక ఫిలాసఫికల్ లైఫ్ వీళ్ళకి ఎక్కువగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
<chuckles>
ఎందుకు అంటే కారణం ఇదే, because they cannot go against family, family values.
ఓ
They they develop lot of patience to convince parents. So అదే మీరు కొంచెం అగ్రెసివ్గా నా నిర్ణయం నా ఇష్టం, నా నా జీవితం నా ఇష్టం అనేటువంటి ఆలోచన వీళ్ళకు ఉండదు.
ఓకే.
సో ఈ ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి మాత్రం will be more auspicious, అంటే ఇంకా బాగుంటుంది.
మంచి రోజులు స్టార్ట్ అవుతాయి.
సో వీళ్ళు ట్రావెలింగ్ అదర్ కంట్రీస్ అండ్ లేకపోతే moving from one place to another place, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి వెళ్ళి ఉద్యోగాలు చేయాలి, వ్యాపారాలు చేయాలి, ఎక్స్పెరిమెంట్స్ చేయాలంటే మాత్రం that is one of the good times. ఎట్లా అంటే ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి it is more auspicious time. And at the same time Ketu కొంచెం వృద్ధులు, మధ్య వయసుల వాళ్ళు, ఇన్ని రోజులు మనం కొన్ని అనుకున్నాం జీవితంలో జరగలేదు, ప్రయాణం చేయాలి, తీర్థయాత్రలు చేయాలి, వాటన్నిటికి వెళ్ళాలి అనుకుంటే కూడా
చక్కగా వెళ్ళొచ్చు,
ఇప్పుడు వెళ్ళొచ్చు కాదు, వెళ్తారు,
వెళ్ళిపోతారు. ఓకే,
వెళ్ళిపోతారు. That is a force, that is energy force. So కేతుది. కానీ వీళ్ళు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే వీళ్ళకి లౌకిక జ్ఞానం తక్కువ ఉండడం వల్ల, రెండోది అలౌకికంగా వాళ్ళ యొక్క భావాన్ని, ముఖ్యంగా కోపాన్ని వ్యక్తపరచడం వల్ల వీళ్ళకి కొంత ధన నష్టము, భాగస్వామితో ఉండే నష్టం ఉంది అని ఇందులో ఉంది. అంటే అగ్రెసివ్గా ఉండడం వల్ల కొంత మీరు ఇంపల్సివ్గా డబ్బులు ఇన్వెస్ట్ చేశారు, లేదా ఎవరో నమ్మకస్తులు అని చెప్పి డబ్బులు ఇచ్చారు, అర్థమైందా? అది ట్రాప్, అది రా రాహు యొక్క ట్రాప్ అది. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు క్రాస్ చెక్ చేసుకోండి, వాళ్ళ మీ వాళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేసుకున్నారా, వాళ్ళు మీతో న్యాచురల్గా ఉన్నారా?
ఓకే.
అవునా? ఇంప్రెస్ చేసుకోవడం అంటే డ్రమాటిక్, నాటకీయత, నాటకీయం. ఎందుకంటే వీళ్ళు నాటకానికి పడిపోతారు, వీళ్ళకి అంత బుద్ధి, సూక్ష్మ బుద్ధి ఉండదు. వీళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక క్రియేటివ్గా ఇన్నోవేటివ్ ఫీల్డ్లో ఉంటారు తప్ప మనుషుల్ని అర్థం చేసుకుని వాళ్ళ లోపల ఏంటి వాళ్ళ బయట ఏంటి అనేటువంటి సూక్ష్మ బుద్ధి వీళ్ళకు ఉండదు. అందుకే చూడండి, వీళ్ళు ఎప్పుడు కూడా మనుషులతో ఎప్పుడు ఏదో ఒక సమస్యలు వచ్చి డిటాచ్మెంట్ ఉంటుంది వీళ్ళకి. కారణం ఏంటంటే దశమ భావంలో ఇప్పుడు ప్రస్తుతం అయితే చూస్తే కూడా దశమ భావం భాగ్యస్థానంలో వీళ్ళ కేతు ఉన్నాడు కాబట్టి. సో ఈ చిన్న చిన్న రిపర్కేషన్స్ అంటే చిన్న చిన్న పరిణామాలు తప్ప వీళ్ళ జీవితంలో మేజర్గా వచ్చేటువంటి మైనస్ పాయింట్స్ కానీ నష్టపోయేటువంటిది ఉండదు. కానీ వీళ్ళు బాగా గుర్తించాల్సింది, వీళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వీళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు క్రాస్ చెక్ చేసుకోండి.
ఓకే.
మీరు వాళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేసుకున్నారా, నిజంగా వాళ్ళ మీద మీరు ఇంప్రెస్ అయ్యారా? మీరు ఇంప్రెస్ అయ్యారు అంటే అది వేరే, వాళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేసుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ట్రాప్లు ఉంటారు.
ఓకే.
సో కొంత లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అని ఇందులో ఉంది.
ఓకే.
అంటే కోర్టు కచేరీలు లేదా మధ్యవర్తులతో సెటిల్మెంట్లు, ఆస్తి అంటే ప్రాపర్టీ రిలేటెడ్, ఫైనాన్స్ రిలేటెడ్ మాత్రమే కొంచెం అటువంటి పరిణామాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది ఇందులో.
ఓకే. మరి వీరికి ఇచ్చే రెమెడీస్ ఏంటి?
నాకు తెలిసి ధనురాశి వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ నీడలాగానే వాళ్ళకి దైవబలం ఉంటుంది. ఇది నేను జాత కొన్ని వేల జాతకాలు చూసిన అనుభవంతో చెప్తున్నాను. అయినప్పటికీ కూడా ధనురాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక సూపర్ న్యాచురల్ పవర్ నమ్ముతారు వాళ్ళు. It may be nature or it may be their own activity, whichever the activity they perform very consciously, very effectively they perform.
హ్మ్.
So మీరు పరిహారము అన్నారు కాబట్టి రాహువు యొక్క ట్రాప్ ఏంటి వీళ్ళకి అంటే to become rich, to become rich they do multiple investments.
హ్మ్. Okay.
So ఈ మల్టిపుల్ ఇన్వెస్ట్మెంట్స్లో ఒకటి కంప్లీట్ చేయకుండా ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయే లక్షణం ఉంటుంది.
ఓకే.
అర్థమైందా?
హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళు డేలో వంద యాక్టివిటీస్ చేస్తారు. ఇప్పుడు మీరు యాంకరింగ్ చేస్తున్నారు, నెక్స్ట్ ప్రోగ్రామ్ మీరు ధనురాశి అనుకోండి, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి అన్న దాంట్లో ఉంటారు మీరు. అంటే మీ బాడీ మైండ్ ఆల్రెడీ అక్కడ ఉంటుంది.
ఓకే. ఇది కంప్లీట్ అవ్వకుండానే అక్కడికి వెళ్ళిపోతుంది.
ఇది ఇది కంప్లీట్ చేసే దాంట్లో మీ పూర్తి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఫ్లటరీ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ నెక్స్ట్ యాక్టివిటీ, ఆ యాక్టివిటీ చేసేటప్పుడు ఆ next activity, so multiple activities అన్నది వీళ్ళది వీళ్ళ సహజ సిద్ధమైనటువంటి లక్షణం అది. సో అది ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఏమైపోతుంది అంటే అన్ని క్లబ్స్ అయిపోతాయి, అన్ని ఒకదానికొకటి మీ చేసుకోవడం వల్ల వీళ్ళు లోన్స్కి వెళ్ళడం, అనవసరమైనటువంటి బ్యాంక్ ఇష్యూస్, ఈఎంఐస్ ఇవన్నీ కూడా వీళ్ళకి <clears throat> జరుగుతాయి.
హుహు. అవును.
So what they have to do is they have to complete one task first.
హ్మ్.
ముఖ్యంగా ఈ పద్దెనిమిది నెలలకు సంబంధించి ఒక టాస్క్ కంప్లీట్ చేసిన తర్వాతనే రీఇన్వెస్ట్మెంట్ ఆర్ ఎల్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చేస్తే ఇది వీళ్ళకి ఆర్థికపరమైనటువంటి నష్టం తీసుకురాదు, విపరీతమైన ఒత్తిడి.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఈవెన్ వాళ్ళకి ధనురాశి వాళ్ళు కూడా నేను ఎప్పుడు చెప్తాను, వీళ్ళు కనుక డిస్టర్బ్ అయ్యారనుకోండి మేడం, వీళ్ళు డిస్టర్బ్ అయ్యారంటే వీళ్ళ ఆర్గన్స్ కూడా డిస్టర్బ్ అయిపోతాయి ఎమోషనల్గా.
హ్మ్. ఓకే.
వీళ్ళంతా సివియర్గా తీసుకుంటారు ఏదైనా. సో అది వీళ్ళకి ప్రివెంటివ్గా చెప్తున్నాను.
హ్మ్.
ఒకటి రాహువుకు సంబంధించింది, ఇంకోటి కేతువుకు సంబంధించింది.
హ్మ్.
వీళ్ళలో ఉండే ఏంటంటే వీళ్ళకి దైవ బలం, ఆధ్యాత్మిక బలం అనేది డిఫాల్ట్ ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
సో వీళ్ళు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టేసి యాత్రలకి వాటికి వీటికి వెళ్ళకపోవడం, ఎక్కువ టైం స్పెండ్ చేయడం ఫ్యామిలీతోని, లేకపోతే వాళ్ళ సోషల్ గ్యాదరింగ్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం అన్నది, వీళ్ళు ఎక్కువ సోషలైజేషన్ ఇష్టపడరు.
హ్మ్.
అందుకే చెప్తున్నాను, మీరు మీ మనసుకు విరుద్ధమైంది అనుకోండి, అది ఏదో ఒక రోజు మీరు లెర్నింగ్ ప్రాసెస్ నుంచి పోతుంది.
హ్మ్.
మీరు ఎప్పుడైతే మీకు నచ్చంది మీరు మాత్రమే మీరు చేయట్లేదు, నచ్చింది మాత్రమే మీరు చేస్తున్నారంటే ఆటోమేటిక్గా మీ ప్రోగ్రెస్ ఆగిపోయినట్టు.
హ్మ్.
సో మీరు చెప్పండి యాజ్ యాంకర్గా, ఇవి వీళ్ళు ఏ పరిహారాలు చేస్తే ఈ లక్షణాలు ఇంప్రూవ్ అవుతాయి చెప్పండి.
వాళ్ళని వాళ్ళు మార్చుకుంటే బావుంటుందండి. సెల్ఫ్ ఎగ్జామ్.
మార్చుకోక్కర్లేదు, ఫస్ట్ తెలుసుకోవాలి.
అదే.
నేను నాకు తెలియకుండా నా నేను తెలియకుండా నేను ఇలా చేస్తున్నాను అంటే సోషలైజేషన్ అవాయిడ్ చేస్తున్నాను, నచ్చిన వాళ్ళతోనే ఉంటున్నాను, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు నేను పూర్తిగా బానిసగా ఉంటున్నాను, నా యొక్క బలహీనతే వాళ్ళకి బలంగా మారిపోయింది అనుకున్నప్పుడు మీరు ఆర్థికంగా నష్టపోయినా మీరు రికవర్ అవుతారు.
సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుని. హ్మ్. హ్మ్.
కానీ మీరు భావోద్వేగాల పరంగా నష్టపోతే మాత్రం అది తీవ్రంగా, చాలా తీవ్రంగా తీసుకుంటారు వీళ్ళు.
ఎఫెక్ట్ అవుతుంది.
ఎంత తీవ్రంగా తీసుకుంటారంటే వీళ్ళు ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అయిపోతాయి.
హ్మ్. అబ్బో!
అయినా నేను చూశాను ఒక ఆమెకి చాలా చిన్న ప్రాబ్లం వచ్చింది వాళ్ళ ఫ్యామిలీలో, సోరియాసిస్ వచ్చేసింది, స్కిన్ డిసీజ్, చాలా చిన్నది, ఇంత with in short time.
హ్మ్. హ్మ్. హ్మ్.
So చాలా కేసెస్ ఉన్నాయి. సో నేను వాళ్ళకి ఇచ్చేటువంటి పరిహారం ఇలా ఉంటుంది.
సూపర్ సార్, చాలా చక్కగా చెప్పారు. Thank you very much అండి nagnath గారు.